కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ శక్తుల ఆస్తులు పెంచే విధంగా ఉంది. ఈ బడ్జెట్ సామాన్య ప్రజలు, రైతులకు ఏమాత్రం సానుకూలంగా లేదు. bjp విధానాలతో భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి విలువ దారుణంగా పతనమైంది. విదేశీ అప్పులు విపరీతంగా పెరిగిపోయాయి. ఇదే పరిస్థితి కొనసాగితే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం ఖాయమని భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ విమర్శించారు. కేంద్ర బడ్జెట్ను నిరసిస్తూ tirupatiలో అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ నిరసిస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టాం. గత పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా ఊడిగం చేస్తూ వారి ఆస్తులు పెంచే పద్ధతుల్లో ఆర్థిక విధానాలు రూపొందించి బడ్జెట్లు ప్రవేశపెడతా ఉన్నారు తప్ప సాధారణ మానవులు పట్టించుకోవడం లేదు. మౌలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ ఆర్థిక సంక్షోభం ఉంది, ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడడంలే, అదేవిధంగా నిరుద్యోగ సమస్యల గురించి పట్టించుకోవడంలే, రైతులు పదే పదే పోరాటాలు చేస్తున్నా కనీస మద్దతు ధరలు కోరితే దానికి కూడా వారి వైపు నుంచి ఎలాంటి పరిష్కారం కూడా చూపడం లేదు. పైగా ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐల పేరుతో ఇవాళ దాన్ని అనుమతించడం వల్ల భారతదేశంలో అనాదిగా లక్షల కోట్ల రూపాయల సంపద కలిగిన కా ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలన్నీ కూడా ఇవాళ సామ్రాజ్యవాదుల చేతుల్లోకి, గుత్త పెట్టుబడిదారుల చేతుల్లోకి పోవడానికి అవకాశం ఏర్పడింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి అంబానీల, అదానీల కార్పొరేట్ కంపెనీల ఆస్తులు పెంచుతూ ఉన్నాడు తప్ప సాధారణ ప్రజల సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయలే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు చేశాడో అందులో ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు, ధరలు తగ్గించలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతుల సమస్యల పరిష్కారం చేయలేదు, బ్లాక్ మనీ తెప్పించలేదు. పైగా ఇవాళ కోట్ల రూపాయల సంపదనంతా కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకదాని ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో భారతదేశాన్ని దివాళా తీయిస్తా ఉన్నారు.